కరీంనగర్లో బీఆర్ఎస్ పార్టీకి బిగ్ షాక్ తగిలింది. బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థి కౌశిక్ రెడ్డి సొంత గ్రామానికి చెందిన మాజీ ప్రజాప్రతినిధులు పార్టీకి రాజీనామా చేశారు. కరీంనగర్ జిల్లా వీణవంక మండలంలోని మాజీ జెడ్పీటీసీ దాసారపు ప్రభాకర్, మాజీ సర్పంచ్ చిన్నాల ఐలయ్య, మండల కో ఆప్షన్ సభ్యుడు హామీద్, మాజీ ఉప సర్పంచ్ సమ్మారెడ్డితో పాటు పలువురు నాయకులు వంద మంది బీఆర్ఎస్ కార్యకర్తలు పార్టీకి రాజీనామా చేశారు.
బీఆర్ఎస్ పార్టీ మా జెడ్పీటీసీ ప్రభాకర్, మాజీ జెడ్పీటీసీ ప్రభాకర్ గారికి, మా చిన్నాల ఐలన్న మాజీ సర్పంచ్ గారికి, అందరికీ అందరి సమక్షంలో మేము టీఆర్ఎస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేయడం జరుగుతుంది. ఎందువలన అంటే మేము కౌశిక్ రెడ్డి వలన మేము తట్టుకోలేము. ఆయన చేసే కార్యక్రమాలకు మాకు ఇంటిమేషన్ లేకుండా మాకు చెప్పడం లేదు. ఆయన ఏంటంటే మీరు ఆ పార్టీ ఈ పార్టీ, మీరు బీజేపీ, మీరు మా వాళ్ళు కాదు అని అనడం. ఆయనే పార్టీలన్నీ తిరుక్కుంటూ వచ్చుకుంటూ మార్చుకుంటూ వచ్చుకుంటూ మాకు నాటి నుంచి మేము టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఉన్నాం. మమ్మల్ని వీళ్ళకు వీళ్ళు ముగ్గురు అన్నదమ్ములు, వీళ్ళకు రాదు మైనార్టీ బంద్ రాదు వీళ్ళకు, లేకపోతే కుట్టు మిషన్లు రావు, లేకపోతే వీళ్ళకు గృహలక్ష్మి రాదు, ఇవన్నీ చెప్పడం. పార్టీలు ఉండి కూడా మేము ఇట్లా నష్టపోకుంటూ ఉండడం అంటే నీ వల్ల మేము ఏది ఎదగకుంటూ ఉండడం, నువ్వు చెప్పే మాటలు, నువ్వు చేసే ఇవి కథలు ఎవరు కూడా సహించలేకపోతున్నారు. మేమే కాదు, చాలామంది ఉన్నారు. ఇంకా మీకు తగిన గుణపాఠం జరుగుద్ది.
కేసీఆర్ కోపం మీకు పోతలేము. ఇక్కడ ఇక్కడ కౌశిక్ రెడ్డి ఆగడాలు, గుండాయిజం, రౌడీయిజం, ఇంకా చెప్పరాని ఇంకా ఘోరాలు. సెల్లు మాట్లాడినా కష్టమే, ఫోన్ మాట్లాడినా కష్టమే, కూర్చుండి ఛాయ్ తాగినా కష్టమే. ఎవరు ఏం చేస్తారు? ఈ భయభ్రాంతులకు ఇంకెన్ని రోజులు భయపడతాం? ఇంకా నిండా మునిగినాం, ఇంకా చలి అయితే లేదు. ప్రజాస్వామ్యంలో మేము ఎన్నోసార్లు చంద్రబాబు నాయుడు పీరియడ్లో పనిచేసినాం, ఈటల రాజేందర్ పీరియడ్లో పనిచేసినాం. ఇటువంటి గుండాయిజాలు, దౌర్జన్యాలు, దోపిడీలు లేవు. కాబట్టి ప్రజలారా ఒక్కసారి ఆలోచన చేయండి. మా ధర్మం, మా నీతి, మా నిజాయితీ వీణవంక గ్రామంలో కాకుండా కల్లుపల్లె వీణవంక మండలంలో ఉన్న గ్రామాల అందరికీ తెలుసు. గత యాభై అరవై సంవత్సరాల నుంచి సమ్మక్క జాతర జరుగుతూ ఉంది. సమ్మక్క జాతర ఎవరిదండి? పాడి కృష్ణారెడ్డి, పాడి జితేందర్ రెడ్డి, పాడి రాజిరెడ్డి, పాడి దయాకర్ రెడ్డి గారి కుటుంబం. నీ పట్టాభూమి అయినట్టు ఎప్పటి సందో జరుగుతుంది సమ్మక్క జాతర. ఇవాళ నువ్వు దయచేసి, ఈయన ఇంతకుముందు ఏ పార్టీలు ఉండే? వైఎస్ఆర్సీపీలు ఉండే. వైఎస్ఆర్సీపీ నుంచి ఎక్కడికి వచ్చిండు? కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిండు. మేము తెలంగాణ ఉద్యమంలో బీఆర్ బీఆర్ఎస్ పార్టీలో మేము పనిచేస్తూ ఉన్నాం.
ఈయన వైఎస్ఆర్సీపీలో ఉన్నప్పుడు బుడిబుడకలోడా, మాయల పక్కిరోడా, మానుకోటల రాళ్ళు ఇసిరేసిండు, జిప్పులు పట్టి చూపెట్టిండు. ఇవాళ ఈయనకు వచ్చి ఎమ్మెల్సీ పదవి ఇయ్యంగానే ఇవాళ మమ్మల్ని ఏకపక్షంగా ఏ ఇంటిమేషన్ లేకుండా, ఏ పార్టీ సమావేశాలకు మతలాభు లేకుండా మా వర్గాన్ని పక్క పెట్టిన నాయకుడు ఎమ్మెల్సీ కౌశిక్ రెడ్డి. పేరం జైలుకు పంపిండు, బాధపడ్డాం, ఏం చేయాలో ఆలోచన చేసినాం. హరీషా వినోద్ కుమార్ చెప్పినాం, బాలకిషన్ రావు గంగుల కమలాకర్ చెప్పిండు, అయ్యా మా పరిస్థితి ఉంది, మా భార్య వేయింది, చిన్న లైలా భార్య వేయింది.
ఎమ్మెల్సీ పాడి కౌశిక్ రెడ్డి ఆగడాలు భరించలేక పార్టీ వీడుతున్నామని కార్యకర్తలు ప్రకటించారు. అనవసర విషయంలో కేసులు పెట్టి జైలుకు పంపించి ఇబ్బందులకు గురి చేశాడని ఆవేదన వ్యక్తం చేశారు. తెలంగాణ ఉద్యమం నుంచి పార్టీకి కట్టుబడి ఉన్నామని, కానీ కౌశిక్ రెడ్డి తీరుతో వాలాంటి వ్యక్తులు ఎంతో మంది ఇబ్బందులకు గురయ్యారని ఎమోషనల్ అయ్యారు. కార్యకర్తలతో చర్చించి త్వరలోనే ఏ పార్టీలో చేరేది తమ కార్యాచరణ ప్రకటిస్తామని తెలిపారు.